లేకుండా ఎంత పెద్ద కిడ్నీ స్టోన్ అయినా సరే పూర్తిగా కరిగించేస్తున్నటువంటి ఆయుర్వేదిక్ డాక్టర్స్ మేము. నీ అదృష్టం బాగుంటే మా అపాయింట్మెంట్ దొరుకుతుంది నీకు. అర్థమవుతుందా? నెక్స్ట్ పైల్స్ వ్యాధి వస్తే ఆపరేషన్లు చేయించుకుంటున్నారు, దరిద్రం. 45 రోజుల్లో బ్లీడింగ్ పైల్స్ ని కూడా 45 రోజుల్లో పూర్తిగా నయం చేస్తున్నటువంటి ఆయుర్వేదిక్ డాక్టర్స్ మేము. అట్లాగే థైరాయిడ్, బీపీ, డయాబెటీస్ వస్తే రోజు టాబ్లెట్ వేసుకోవాలన్నాడు చచ్చిపోయేదాకా. ఎవడు చెప్పిండయా? అంతేనమ్మా, దానికి మెడిసిన్స్ లేదు, చచ్చిపోయే వరకు మందులు వాడాల్సిందే, జీవితాంతం మందులు వాడాల్సిందే అని చెప్తారు. జీవితాలతో ఆడుకుంటున్నారు కన్నయ్యా, మీకు సరైన డాక్టర్ దొరకక మీరు మీ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి జీవితాంతం మెడిసిన్స్ వాడతారా? అసలు చదువుకున్నారా మీరు? చదువుకున్నారా? మీ అందరు చదువుకున్నారు కదా? సరే, అయితే ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి. బీపీ, షుగరు, డయాబెటీస్ ఇవన్నీ డిజార్డర్సా లేకపోతే డిసీజెసా? ఇవన్నీ డిజార్డర్స్ అండి, డిసీజెస్ కాదు. డిసీజ్ కి మందు వాడాలి, డిజార్డర్ కి మందు వాడాల్సిన అవసరం లేదు. లైఫ్ స్టైల్ ని ఆర్డర్ లో పెట్టుకుంటే డిజార్డర్ ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఒక్క విషయం తెలియక షుగర్ వచ్చిందంటే చాలు, బీపీ వచ్చిందంటే చాలు, రోజు టాబ్లెట్లు మింగుతా ఉంటారు. ఇదేం దరిద్రం అయ్యా, నాకు అర్థం కాదు. నీకు సరైన డాక్టర్ దొరకలే అంతే. తీసుకో, మేడం ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకో, నీ అదృష్టం బాగుంటే అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఓకేనా? సో మేడం గారు, 60-70 మంది కంటే ఎక్కువ అపాయింట్మెంట్స్ ఇవ్వద్దండి, ఎక్కువైతే నెక్స్ట్ వీక్ ఇవ్వండి. ఓకేనా? సో ఇది బీపీ, షుగర్, థైరాయిడ్ అండి. దీనికి జీవితాంతం మందులు వాడాల్సిన అవసరం లేదు. అబద్ధం బయట మనతో వ్యాపారం చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. షుగర్ కి మందులు వాడితే కళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి, కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి ప్రతి షుగర్ పేషెంట్ కి. అరే కొండ నాలుగుకి మందు ఇస్తే ఉన్న నాలుగు కుడిపోయినట్టు షుగర్ కి మందులు వాడితే కళ్ళు కిడ్నీలు ఎందుకు డ్యామేజ్ అవుతున్నాయ్యా? ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే సైడ్ ఎఫెక్ట్ తప్పదు బిడ్డ, కిడ్నీలు చెడిపోతాయి, జాగ్రత్త. ఏ రోగం ఉన్నా పూర్తి ఆయుర్వేదం వాడు, జీవితాంతం ఆరోగ్యంగా బతుకుతావు. మన బామ్మలు తాతలు వందల సంవత్సరాలు బతికినరయ్యా పూర్తి ఆయుర్వేదం వాడి. అట్లాగే క్యాటరాక్ట్ వచ్చిందనుకో, కంటిలో పొర వచ్చిందనుకో, ఆపరేషన్లు చేయించుకుంటారు. ఆపరేషన్ లేకుండా పొర తగ్గించేస్తున్నాం మనం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ని రైట్ స్టిరాయిడ్స్ ఇవ్వకుండా తగ్గించేస్తున్నాం. సోరియాసిస్ కి బయట మందులే లేవు, 9 నెలల్లో సోరియాసిస్ ని పూర్తిగా నయం చేసేస్తున్నాం. ఇది ఒక అద్భుతమయ్యా. డయాలసిస్ పేషెంట్స్ ని డయాలసిస్ చేసుకోకుండా బతికిస్తున్నాం. అట్లాగే ఇన్ఫర్టిలిటీ, సంతానం కానటువంటి పేషెంట్స్ కి సంతానం అయ్యేటట్టు పర్ఫెక్ట్ మెడిసిన్స్ ఉన్నటువంటి వేదమయ్యా ఆయుర్వేదం. నువ్వు మర్చిపోయినవంతే. అట్లాగే స్పాండిలైటిస్ సమస్యలకి, సర్వికల్ స్పాండిలైటిస్, లుంబార్ స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ కి జీవితాంతం మందులు వాడతారు. 4 నుంచి 6 నెలల్లో నీ స్పాండిలైటిస్ ని దూరం చేసేస్తున్నాం. గాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తే గాల్ బ్లాడర్ తీసి బయటపడేస్తున్నారు. ఎంత దరిద్రమో చూడండి. ఆ గాల్ బ్లాడర్ తీసేస్తే జీవితాంతం డైజెషన్ ప్రాబ్లం తోటి చచ్చిపోవాలి వీడు.
రైట్? ఆపరేషన్ లేకుండా గాల్ బ్లాడర్ స్టోన్స్ ని బయటపడేస్తున్నామయ్యా. ఇది ఆయుర్వేదిక్ డాక్టర్స్ గా మా అనుభవం. నీ అదృష్టం బాగుంటే మా అపాయింట్మెంట్ దొరుకుతుంది నీకు. నెక్స్ట్ క్యాన్సర్ వస్తే అయిపోయిందట జీవితం. ఎవరు చెప్పిండు? First second stage cancer stage patients కూడా నార్మల్ గా బతికిస్తున్నాం. పక్షవాతం వచ్చినటువంటి పేషెంట్స్ ని 6 నెలల్లో నడిపిస్తున్నాం. జాండీస్ వచ్చినటువంటి పేషెంట్స్ ని 1 మంత్ లో జాండీస్ ని పూర్తిగా నయం చేసేస్తున్నాం. జస్ట్ 3-4 వేల రూపాయలతోటి, 30-40 వేలు అవసరం లేదు బయట. మోకాలు నొప్పులు అరిగిపోయి ఉంటాయి, రైట్? అరిగిపోయినటువంటి కార్టిలేజ్ సైనోవియల్ ఫ్లూయిడ్ ని మళ్ళీ రికవరీ చేస్తున్నాం. అట్లాగే వైరల్ ఫీవర్స్, ఇప్పుడు ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. 3000 రూపాయలతోటి వైరల్ ఫీవర్ తగ్గించేస్తున్నాం అయ్యా. బయట ప్లేట్లెట్ల కౌంట్ తగ్గిందని సెలైన్ లెక్కించుకుంటా 30,000 బిల్ చేస్తున్నారు బయట. కరోనా లాంటి దాన్ని తరిమి కొట్టినామయ్యా. ఏమైంది ఇంగ్లీష్ మెడిసిన్ మరి? ఏమైంది ఇంకా వేరే మెడిసిన్? ప్రపంచాన్ని కాపాడింది ఆయుర్వేదిక్ మెడిసిన్ అయ్యా. మర్చిపోయినావు కరోనా యొక్క మన ఆయుర్వేదం యొక్క గొప్పతనం. అందుకే ప్రకృతి కన్నెర్ర చేసి కరోనా రూపంలో నీకు ఆయుర్వేదం యొక్క గొప్పతనాన్ని పరిచయం చేస్తుంది. మైగ్రేన్ నయం చేస్తున్నాం, సైనస్ నయం చేస్తున్నాం, HSV, herpes syndrome, rubella virus లాంటి వైరస్లని అదుపులో పెట్టేస్తున్నాం. స్పర్మ్ కౌంట్ పెంచేస్తున్నాం 2 నెలల్లో పిల్లలు పుట్టడానికి. సెక్సువల్ ఫిట్నెస్ ఉండట్లేదు, ఆలోచనలు బాగా అయిపోయినాయి సార్, వర్క్ స్ట్రెస్ అయిపోయింది సార్, అసలు సెక్సువల్ పర్ఫార్మెన్స్ ఉండట్లేదు, 2 నిమిషాల్లో అవుట్, రైట్? సో బిడ్డ, సెక్సువల్ స్టామినా కావాలంటే పర్ఫెక్ట్ మెడిసిన్స్ ఉన్నటువంటి సైన్స్ అయ్యా ఆయుర్వేదం, రైట్? మర్చిపోయినావు నువ్వు, రైట్? అందుకే డైవర్స్ కేసులు ఎక్కువైపోయినాయి బయట. వెయిట్ లాస్, బరువు ఎక్కువ అయిపోతారు, 100 కిలోలు 80 కిలోలు, ఇదేం బరువు అయ్యా నాకు అర్థం కాదు. బరువు ఎక్కుంటే షుగర్ వస్తుంది, వెయిట్ ఎక్కుంటే వెయిట్, బరువు ఎక్కుంటే రైట్ మోకాలు నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు వస్తాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెయిర్ ఫాల్ సమస్య వస్తుంది, పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి లేడీస్కి అయితే, అట్లాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బరువు ఎక్కువ ఉండడం సర్వ దరిద్రాలకి కారణం. మనిషి బరువు ఎక్కువ ఉండకూడదు. నేను 20 కిలోలు తగ్గిపోయినా, రైట్? నా దగ్గర ఒక పేషెంట్ ఉన్నారు మేడం గారు, గద్వాల నుంచి 32 కిలోలు తగ్గిపోయింది 6 నెలల్లో, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. అలాంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఇస్తూ ప్రజల ప్రాణాలను కాపాడుతున్నటువంటి డాక్టర్స్ యొక్క టీం మాది. అర్థమవుతుందా? సో మీరు మాతో ఒక్క రూపాయి కూడా ఫీజు పే చేయకుండా మీరు మా దగ్గర వైద్యం తీసుకోవచ్చు, అంటే ప్రిస్క్రిప్షన్ తీసుకోవచ్చు. మీరు హైదరాబాద్లో ఉన్నట్టయితే, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నట్టయితే రేపు వచ్చి మీరు నన్ను కలవచ్చు. ప్రేమకుమారి గారి మేడం, ప్రేమకుమారి మేడం యొక్క ఫోన్ నంబర్ నేను మీకు ఇవ్వడం జరిగింది. ఇది అందరూ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ప్రేమ్ కుమారి మేడం నంబరు. మీరు ఈ మీటింగ్ అయిన తర్వాత అన్న ఫోన్ చేయండి, లేదా రేపు పొద్దున 10 గంటల కన్నా ఫోన్ చేయండి. మేడం మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు నేను హాస్పిటల్లో ఉంటాను హైదరాబాద్లో, మీరు వచ్చి నాతో చూయించుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు. ఓకేనా? సో అపాయింట్మెంట్ ఇచ్చిన టైంకే రావాలా, లేకపోతే వెయిట్ చేయాల్సి వస్తుంది, మీ ఇష్టం. అర్థమవుతుందా? సో ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అట్లాగే మీరు మా హైదరాబాద్ దూరంగా ఉంది సార్ మేము రాలేమనుకునే వాళ్ళు 10 గంటల నుంచి 11 గంటల మధ్యలో ఫోన్ చేయండి. మీకు ఏ జబ్బు ఉన్న మెడిసిన్స్ వాట్సాప్లో పంపించడం జరుగుతుంది, అది కూడా కంప్లీట్ ఫ్రీ. అయితే మీరు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, 30 మంది సీనియర్ డాక్టర్స్ ఉంటారు. మీకు ఈరోజు ఎవరైతే లింక్ పంపించిండ్రో వాళ్ళకి ఫోన్ చేసి మేము డాక్టర్తో మాట్లాడాలని చెప్పండి. ఏ డాక్టర్ ఫ్రీ ఉంటే ఆ డాక్టర్తో మీకు ఫోన్ కలుపుతారు, వాళ్ళు మీకు వాట్సాప్లో మెడిసిన్ పంపిస్తారు, ఆన్లైన్లో తెప్పించుకొని మెడిసిన్స్ వాడి మీ రోగాల్ని తగ్గించుకోండి. ఇక లాస్ట్ స్లైడ్ అండి, 10 సీక్రెట్స్ చెప్తున్నాను, 15 సీక్రెట్స్ చెప్తున్నాను రోగాలు రాకుండా ఉండడానికి. ఫస్ట్ మీ ఇంట్లో వాడే కల్తీ కెమికల్ వస్తువులు మానేసేయండి. సబ్బు, సర్ఫు, షాంపూ, పేస్ట్, బ్రష్, వంట నూనె, పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ కూడా పూర్తి ఆయుర్వేదిక్ వస్తువులు వాడడం స్టార్ట్ చేయండి. మరి పూర్తి ఆయుర్వేదిక్ వస్తువులు ఎక్కడ దొరుకుతాయి సార్ అని అడుగుతున్నారు. రేపు సండే 8 గంటలకి, ఎల్లుండి మండే 8 గంటలకి మీరు నా క్లాస్ అటెండ్ అవ్వండి. రేపు రాత్రి 8 గంటలకి, ఎల్లుండి రాత్రి 8 గంటలకి నా క్లాస్ అటెండ్ అవ్వండి. పూర్తి ఆయుర్వేదిక్ వస్తువులు ఎక్కడ దొరుకుతాయో మీకు తెలుస్తుంది. అట్లాగే ఇంట్లో ఆర్ఓ వాటర్ తాగడం మానేయండి. అట్లాగే బాడీ డీటాక్సిఫై చేసుకోండి. అలోవెరా, తులసి, యూరినం సిరప్, లివ్కేర్ సిరప్ తోటి రైట్ 2 నెలలకు ఒకసారి బాడీని కడుక్కోండి, అయితే ఏ రోగం రాదు. అట్లాగైతే ఎప్పుడు ఆకలిస్తుందో అప్పుడే తినండి. మనం మోషన్కి ఎప్పుడు వెళ్తామండి? ఎప్పుడు మోషన్ వస్తే అప్పుడే వెళ్తాం కదా. అట్లాగే ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినేవాడు 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతుకుతాడు. లేదా 3 పూటలు భోజనం చేస్తే 3 పూటలు మోషన్కి వెళ్తాడు. 3 పూటలు మోషన్ అవ్వట్లే రోజుకి ఒక్క పూటనే మోషన్కి వెళ్తారు అన్నమాట. పొద్దున 10 ఇడ్లీలు తింటాడు, అట్లాగే దాచుకుంటాడు చెత్త అంతా. మధ్యాహ్నం కిలో బిర్యానీ తింటాడు, అట్లాగే దాచుకుంటాడు చెత్త అంతా. మళ్ళీ రాత్రికి 2 పెగ్గులు ఎత్తాడు, మళ్ళీ అట్లాగే చెత్త దాచుకుంటాడు. పొద్దున మోషన్కి వెళ్తాడు, అది ఫ్రీ అవ్వదు. అర్థమైందా? రోజంతా లోపల చెత్త అంతా ఉండి గ్యాసెస్ ఫామ్ అయ్యి విటమిన్ B12 చచ్చిపోయి నరాలు చచ్చుబడిపోయి సంసారానికి కూడా పనికి రావట్లేదు. ఛీ! 3 పూటలు తింటే రోజుకు ఒక్క పూటనే మోషన్కి వెళ్ళేవాడు అనారోగ్యవంతుడు, ఆరోగ్యవంతుడు కాదు, గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? నెక్స్ట్ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ చేసుకోండి, అన్ని తినండి, ఉప్పు కారం మసాలాలు తినండి, రైట్. అట్లాగే మైదా పిండి తినండి, అన్ని తినండి. చాలా మంది మైదా పిండి తినద్దండి, జంక్ ఫుడ్ అండి, అరగదండి. ఓరు దాయుడా, మైదా పిండి కూడా అరగట్లేదా? నీ బతుకు తగలేయ్యా, ఏం బతుకయ్యా? రైట్. చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే, నాయనా కొండలు తిన్నా అరిగిపోవాలా బిడ్డ, ఇనుప కండలు ఉక్కు నరాలు ఉండాల బిడ్డ అని చెప్పేటోళ్ళు. ఇద్దరు కొండలు తింటే అరగడం పక్కన పెట్టండి, మైదా పిండి తింటే అరగట్లేదు దరిద్రులకి. అర్థమైందా? అట్లా తయారు చేసినావు నీ పొట్టని. 6 నెలలు ఏం తింటావో అదే అలవాటైతది. అంతా ఇడ్లీ సాంబార్ దుంపల బ్యాచ్ మనది. యాడికెళ్ళి ఇమ్యూనిటీ ఉంటది లోపల, ఇమ్యూనిటీ చచ్చిపోయింది. అందుకే కరోనాకి భయపడి గజ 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 వణుక్కుంటూ మాస్కులు కట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. అర్థమవుతుందా? ఇమ్యూనిటీ తగ్గిపోయింది నీ లోపల, తగ్గిపోలేదు, ఆ ఇమ్యూనిటీని నువ్వే చంపేసినావు. అది తినద్దు, ఇది తినద్దు, ఉప్పు కారం తినద్దు, మసాలాలు తినద్దు, ఆయిల్ ఫుడ్ తినద్దు, జంక్ ఫుడ్ తినద్దు, మైదా పిండి తినద్దు అని పనికి మాలిన సాఫ్ట్ ఫుడ్ తిని నీ యొక్క డైజెషన్ సిస్టమ్ని, నీ ఇమ్యూనిటీని నువ్వే చంపేసినావు.
గొర్రె లెక్క బతుకుతున్నారు. ఛే, స్ట్రాంగ్ చేసుకో ఇమ్యూనిటీ. రైట్, కరోనా రాదు, కాకరకాయ రాదు, ఏది రాదు. స్వీట్లు తింటే షుగర్ వస్తుందంట సార్, ఉప్పు తింటే బీపీ వస్తుందంట సార్. ఎవరు చెప్పాడు? ఎన్ని స్వీట్లు తిన్నా షుగర్ రాదు, ఎంత ఉప్పు తిన్నా బీపీ రాదు, అబద్ధం అది. రైట్, ఇమ్యూనిటీ తక్కువనోడికి వస్తాయి అవన్నీ. ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉంటే ఏం తిన్నా ఏమి కాదు. అర్థమవుతుందా సార్? ఇమ్యూనిటీ డెవలప్ చేసుకోండి. అట్లాగే మ్యాగ్నెటిక్ బ్రేస్లెట్ మీ చేతికి పెట్టుకోండి. మ్యాగ్నెటిక్ బ్రేస్లెట్ మీ చేతికి పెట్టుకోండి. అంటే నా చేతికి ఉంది చూడండి, ఈ నా చేతికి ఉన్నటువంటి ఈ బ్రేస్లెట్ మీరు మీ చేతికి పెట్టుకుంటే మీకు మ్యాక్సిమం యాక్టివ్గా ఉంటారు మీరు. ఇది మామూలు బ్రేస్లెట్ కాదండి, ఇది మ్యాగ్నెటిక్ బ్రేస్లెట్. ఈ మ్యాగ్నెటిక్ బ్రేస్లెట్ మన చేతికి పెట్టుకోవడం వల్ల ఇందులో మ్యాగ్నెట్స్ ఉన్నాయి, మన బాడీలో బ్లడ్లో ఐరన్ ఉంది. సో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మనిషి ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు నాలాగా. అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతున్నప్పుడు సెల్స్ అన్ని వ్యాసోడైలేషన్ జరగడం వల్ల సెల్స్ అన్ని ఆక్సిజన్ బాగా పీల్చుకొని మనిషి ఎప్పుడు క్రియేటివ్గా ఉంటాడు నాలాగా. అట్లాగే సెక్సువల్ పర్ఫార్మెన్స్ బాగా ఇంప్రూవ్ అవుతుంది బ్రేస్లెట్ పెట్టుకోవడం వల్ల, ఎందుకంటే మనిషి యాక్టివ్ ఉంటాడు కాబట్టి నిద్ర బాగా పడుతుంది. అట్లాగే బాడీ పెయిన్స్ తగ్గిపోతాయి. మొబైల్ నుంచి వచ్చే రేడియేషన్ని పూర్తిగా ఆపేస్తుంది. నువ్వు 20-30 వేలు పెట్టి ఫోన్ కొన్నావబ్బా, దీని నుంచి రేడియేషన్ వస్తుంది, ఆ రేడియేషన్ నుంచి క్యాన్సర్ వస్తుంది. అంటే మొబైల్ ఫోన్ వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది. మరి 30-40 వేలు పెట్టి ఫోన్ కొని దీనికి క్యాప్ వెనక కవర్ వేయించినావు, ముందర గొరిల్లా గ్లాస్ వేయించినావు కదా, మరి దీనికి అంత జాగ్రత్త తీసుకుంటున్నావు. ఆ మొబైల్ ఫోన్ నుంచి నీ ప్రాణమే పోతుంటే ఆ మొబైల్ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ ని ఆపడానికి నీ చేతికి బ్రేస్లెట్ పెట్టుకున్నావా లేదా? ఇది 4500 అండి ఈ బ్రేస్లెట్. ఇది మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఈ 4500 రూపాయల ఈ బ్రేస్లెట్ ని మీకు ఫ్రీగా ఇస్తున్నాం మేము. ఫ్రీ ఎట్లా సార్? రేపు రాత్రి 8 గంటలకి, ఎల్లుండి రాత్రి 8 గంటలకి క్లాస్ అటెండ్ అవ్వు, ఈ బ్రేస్లెట్ ఎట్లా ఫ్రీగా తీసుకోవాలనో చెప్తారు. అట్లాగే రోగాలు రావద్దు, ఇంటి దగ్గర బర్రెలుంటే తాగండి, స్ట్రెస్ పెట్టుకోకండి, వంట నూనె రైస్ బ్రాన్ ఆయిల్ వాడండి, ఉప్పు సేంద్ర నమక్ వాడండి. అట్లాగే రైట్ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం అలవాటు చేసుకోండి. 45 minutes physical activity పెట్టుకోండి. అట్లాగే రైట్ రోజు రాత్రి తమలపాకు నమలడం అలవాటు చేసుకోండి. ఈ అలవాటు చేసుకుంటే మీకు ఏ రోగం రాకుండా బతకచ్చు. బాగుందా ఈరోజు క్లాసు? రైట్, సో ఇదండి ఈరోజు. డబ్బు కంటే కొన్ని వందల రెట్లు విలువైనటువంటిది ఈ భూప్రపంచంలో మన ఆరోగ్యం. రైట్, ఆరోగ్యం పోతే కట్టుకున్న మిస్సెస్ కూడా, కన్న పిల్లలు కూడా సేవ చేయరు నీకు. ఎప్పుడు చచ్చిపోతావని దేవుని మొక్కుతారు, సేవ చేయాలని తగ్గిపోతుంది అని చెప్పేసి. అర్థమవుతుందా? ఆస్తులు పోగొట్టుకున్నవాడు దురదృష్టవంతుడు కాదు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నవాడే దురదృష్టవంతుడు.
హలో. హలో. ఆ అక్క.
కలియుగంలో కోటీశ్వరుడు అంటే కోట్లు సంపాదించిన వాడు కాదు, చచ్చిపోయే వరకు ఎవరైతే ఆరోగ్యాన్ని కాపాడుకుంటాడో వాడే నిజమైన కోటీశ్వరుడు.
ఏం కర్రీ? చెప్పక్క.
అర్థమైందా? సో ఒక ఆపరేషన్ కేసు తప్ప ఇక ఏ రోగానికైనా మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయండి.
ఆ సరే.
ఇప్పుడు నాకు వేరే క్లాస్ ఉంది 9:15కి. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈరోజు మీకు లింక్ ఎవరైతే పంపించిండ్రో వాళ్ళకి ఫోన్ చేసి డౌట్స్ అడగండి. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల మధ్యలో మీరు నన్ను కలవచ్చు హాస్పిటల్లో. మీకు ఏ రోగాలు ఉన్నా తగ్గిపోతాయి. మా దగ్గర తగ్గనటువంటి రోగం లేదు. రోగానికి మా పేరు చెప్తే భయం, ఎందుకంటే ఆయుర్వేదం పైన మాకున్న నాలెడ్జ్ అది.
అర్థమవుతుందా? సో మిత్రమా, హైదరాబాద్ దూరంగా ఉన్న వాళ్ళు రేపు పొద్దున మా సీనియర్ అసిస్టెంట్ డాక్టర్స్ కి ఫోన్ చేయండి. ఎవరైతే ఈరోజు మీకు లింక్ పంపించిండ్రో వాళ్ళకి ఫోన్ చేసి మేము డాక్టర్ గారితో మాట్లాడాలని చెప్పండి. ఏ డాక్టర్ మా దగ్గర ఫ్రీ ఉంటే ఆ డాక్టర్తో మీకు ఫోన్ కలుపుతారు. వాళ్ళకు పొద్దున 10 గంటల నుంచి 11 మధ్యలో రోజు ఫోన్ చేసి వాళ్ళకు ఏ జబ్బు ఉన్నది వాళ్ళకి చెప్పండి. వాళ్ళు మీకు మెడిసిన్స్ వాట్సాప్లో పంపిస్తారు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి మీ మెడిసిన్స్ తెప్పించుకొని మీ రోగాల్ని తగ్గించుకోండి. ఎవరైనా డైరెక్ట్గా నాతోటే కలవాలనుకుంటే సండే రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 4-5 గంటల మధ్యలో రావాలి. మీరు డైరెక్ట్గా వస్తే 6 గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ప్రేమ్ కుమారి మేడం యొక్క ఫోన్ నంబర్ నేను ఇవ్వడం జరిగింది.